ఏటికేడు సాగు ఖర్చులు అన్నదాతకు భారంగా మారుతున్నాయి. ఓవైపు పెరిగిన పెట్టుబడి ఖర్చుతో మద్దతు ధర లభించక అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాడు. ఇలాంటి తరుణంలో సాగు వ్యయం తగ్గించేందుకు ఓ ప్రైవేటు కంపెనీ వినూత్న ఆవిష్కరణతో ముందుకొచ్చింది. పర్యావరణహితమైన ఈ ట్రాక్టర్ను ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తెచ్చింది.
వ్యవసాయ పనుల కోసం డీజిల్కు ప్రత్యామ్నాయంగా విద్యుత్ లేదా బ్యాటరీ సాయంతో నడిచే ట్రాక్టర్ ఇది. హైదరాబాద్ శివారు చర్లపల్లిలో జయభారత్ ఎక్విప్మెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ ట్రాక్టర్ను ఆవిష్కరించింది. కంపెనీ యజమాని నలమల వెంకట నరసింహారెడ్డి వ్యవసాయ క్షేత్రంలో వాడుకోవడానికి వీలుగా ఆటోమేటిక్ మినీ ట్రాక్టర్లను తయారు చేశారు. 7 లక్షల రూపాయల వ్యయంతో ట్రాక్టర్ను కొనుగోలు చేసి మరో 3 లక్షలు వెచ్చించారు. 6 మాసాల పాటు పరిశోధించి ప్రయోగాత్మకంగా ఎప్పటికప్పుడు సవరించుకుంటూ డ్రైవర్ రహిత ట్రాక్టర్ను అందుబాటులోకి తెచ్చారు. సాధారణ ట్రాక్టర్కున్న డీజిల్ ఇంజన్ను తీసివేసి 415 వోల్టుల 3 ఫేజ్ ఇండక్షన్ మోటార్ను జత చేశారు. మధ్య తరహా ట్రాక్టర్ 9 గంటలు పనిచేస్తే 40 నుంచి 50 లీటర్ల డీజిల్కు 4,000 నుంచి 5,000 రూపాయలు ఖర్చవుతుంది. అదే సామర్థ్యం గల ఎలక్ట్రిక్ ట్రాక్టర్ 120 నుంచి 140 యూనిట్ల శక్తిని వినియోగిస్తుంది. దీంతో సాగుకు విద్యుత్ రాయితీ వల్ల ఇంధన ఖర్చు గణనీయంగా తగ్గుతుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. రాష్ట్ర వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రాములు, జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు ట్రాక్టర్ పనితీరు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ట్రాక్టర్ని ఏమాత్రం మాడిఫై చేయకుండా ఒక అడిషనల్గా దాదాపు 2.5 నుంచి 3 లక్షలు ఖరీదయ్యేటువంటి ఒక డివైస్ని దానికి అమర్చి దాని ద్వారా ఫ్యూయల్ లేకుండా ట్రాక్టర్ని రన్ చేస్తూ ఉన్నాడు. ఇది మంచి ఆలోచన విధానం అయితే మంచిది, చాలా మంచిది. ఇది ఫీల్డ్లో ఎంతవరకు సాధ్యపడుతుంది అన్నది గమనించాలి. మెరిట్స్ బాగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని అగ్రోస్ ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి అగ్రోస్ ద్వారా రైతులకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. దానికంటే ముందుగా ఏదైనా ఒక ట్రాక్టర్ కంపెనీకి ఈ యొక్క టెక్నాలజీని జాయింట్ వెంచర్ కింద చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. దీనికి అగ్రోస్ మీడియేట్ చేస్తుంది.
రానున్న రోజులలో డీజిలు లేకుండా కరెంటు సాయంతో నడిస్తే దీని యొక్క ఖర్చు చాలా తక్కువ అవుతుంది. 2 సంవత్సరాల లోపట్నే మనం పెట్టిన ఖర్చు తిరిగి వస్తుందని చెప్తున్నారు. సో దానివల్ల రైతులకు చాలా లాభం ఉంటుంది. అదేవిధంగా దీనికి ఇంకొక ఉపయోగం ఏంటంటే రైతు కూర్చొని నడపకుండానే ఒక దగ్గర కూర్చొని రిమోట్ సాయంతో దీన్ని నడుపుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది.
ఈ ట్రాక్టర్ను తయారు చేసిన నిజామాబాద్ జిల్లాకు చెందిన నలమల వెంకట నరసింహారెడ్డి సింగరేణి కాలరీస్లో ఇంజనీర్గా వివిధ హోదాల్లో పనిచేశారు. పదవీ విరమణ అనంతరం హైదరాబాద్లో సొంతంగా జై భారత్ ఎక్విప్మెంట్ నెలకొల్పి సింగరేణి గనులకు భూగర్భ ఎలక్ట్రిక్ యంత్రాలు అందజేస్తున్నారు. ప్రస్తుతం ట్రాక్టర్కు సంబంధించిన ఆవిష్కరణపై పేటెంట్ కోసం దరఖాస్తు చేసినట్లు వెంకట నరసింహారెడ్డి తెలిపారు.
కేబుల్ తోటి నడపడానికి జాన్ డీరీ కానీ అదర్ పెద్ద major companies, international tractor companies last 30 years నుంచి ట్రై చేస్తున్నాయి.
బట్ ఈ round about cable handling problem తోటి వాళ్ళు చేయలేకపోయినారు. That problem మేము సాల్వ్ చేసినాం. ఇది బై పోయి designing the cable system, new cable system. Future we want to make a tie-up with some tractor company. They will make the mechanicals and we will make the convert it into electrical. Basically design cable operation system. మీరు 20 HP వేసుకోవచ్చు, 200 HP వేసుకోవచ్చు. డిజైన్ పేటెంట్ అదే ఉంటుంది. So nobody can copy it. మేము యూఎస్ పేటెంట్ అప్లై చేసినాం, ఇండియన్ పేటెంట్ అప్లై చేసినాం. అదే రావడానికి ఒక 1 ఇయర్ పడుతుంది. ఇది ఆల్రెడీ పబ్లిష్డ్.
ఫార్మింగ్ అది చాలా ఇంట్రెస్ట్. ఇట్లనే మేము మాకు 45 ఎకర్స్ ల్యాండ్ ఉంది. అక్కడ oil palm last year plantation చేసినాం ఆయిల్ పామ్. అక్కడ ట్రాక్టర్ అవసరం చాలా పడింది. అయితే నేను అన్నాను ఒక ట్రాక్టర్ కొందాము అని. అది కొన్నాక తను ఇప్పుడు తనకున్న ఎక్స్పీరియన్స్, మా హస్బెండ్కున్న ఎక్స్పీరియన్స్తోని ఇది ఎలక్ట్రిక్ చేంజ్ చేసి గ్రిడ్ కేబుల్ ఇది చేద్దామని చేసిండ్రు. సో నేను యాక్చువల్గా ఇప్పుడు ఇది కంప్లీట్ ఇది చూసినాక చేసినాక నేను అక్కడ ఫీల్డ్ తీసుకుపోవడానికి ఈగర్లీ వెయిటింగ్. అది నాకు అది.
విద్యుత్, బ్యాటరీ రెండింటితో ఈ ట్రాక్టర్ నడవడం వల్ల రైతులకు ప్రయోజనకారిగా ఉండనుంది. డీజిల్ భారాన్ని తగ్గిస్తూ పర్యావరణహిత ప్రయాణం మరింత లాభదాయకంగా ఉంటుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.